జిల్లా పలమనేరు నియోజకవర్గం చదివింది ఇంటర్ చేసింది క్రికెట్ బెట్టింగ్ యాప్స్ ఇంటర్ వరకు చదివి సొంతంగా క్రికెట్ యాప్ క్రియేట్ చేసి కోట్లు కొల్లగొట్టిన ఓ యువకుణ్ణి పంచాని పోలీసులు అరెస్టు చేశారు పలమనేరు రూరల్ సిఐ పరశురాముడు మాట్లాడుతూ పెద్ద పంచాని మండలం రాయలపేటకు చెందిన లక్ష్మీనారాయణ అదే గ్రామానికి చెందిన చంద్రబాబు తన వద్ద కేబుల్ వ్యాపారం చేద్దామని రెండు లక్షల నగదు తీసుకొని మూడేళ్లైనా పట్టించుకోవడం లేదని పోలీసులకు ఫిర్యాదు చేయగా విచారణలో విస్తరపోయే నిజాలు బయటకొచ్చాయి చంద్రబాబు సొంతంగా క్రికెట్ బెట్టింగ్ యాప్ సృష్టించి కుటుంబ సభ్యులు ఇతరుల పేరు మీద బ్యాంకు ఖాతాను తెరిచి వాటిపై బెట్టింగ్ డబ్బులు లావాదేవీలు జరిపినట్లు గుర్తించారు లక్ష్మీనారాయణ అనే వ్యక్తిపై కూడా అతనికి తెలియకుండా బ్యాంకు ఖాతా తెరిచి కోటి రూపాయల లావాదేవీలు చేసినట్లు గుర్తించారు ఇతనిపై ఇప్పటికే రెండు కేసులు నమోదుకోగా వాటిలో ముందస్తు బెయిల్ పొందినట్లు సిఐ తెలిపారు నిందితుడు చంద్రబాబును అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్లు ఆయన తెలిపారు మీడియా మిత్రులకు శుభదాయం ఈరోజు పంజాని పిఎస్లో వన్ వన్ నైన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ క్రైమ్ నంబర్లో లక్ష్మీనారాయణ అనే వ్యక్తి రాయల్పేటకు చెందిన వ్యక్తి తన అకౌంట్ను చంద్రబాబు అనే వ్యక్తి బ్యాంక్ అకౌంట్ను నెట్ ఫైబర్ నెట్ అనే కనెక్షన్ నిమిత్తము రాయల్పేట చుట్టూ బిజినెస్ చేద్దామని రెండు లక్షల రూపాయలు పార్ట్నర్గా ఇవ్వమని చెప్పి సుమారు మూడు సంవత్సరాల నుండి ఎటువంటి దానికి సంబంధించిన ఆదాయం కానీ లావాదేవీలు కానీ జరుపుకున్నట్లు చేసినందుకు అతని చంద్రబాబు అనే వ్యక్తిని అడగగా చంద్రబాబు అనే వ్యక్తి నీకు సంబంధించినవి ఏమీ లేవు నువ్వు నన్ను అడుగురికి అడిగినా నీ కథ చూస్తానని చెప్పేసి బెదిరించినాడని చెప్పేసి ఫిర్యాదు లక్ష్మీనారాయణ చేయడం జరిగింది దాని మేరకు వన్ వన్ నైన్ బార్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ప్రైమ్ నెంబర్ నమోదు చేసినాను నిన్న రాయలపేట దగ్గరలోనే చంద్రబాబు అనే వ్యక్తిని అరెస్ట్ చేయడం జరిగింది ఇతను ఇతని బంధువులు మరియు స్నేహితులు మరియు తెలిసిన వ్యక్తులకు సంబంధించి బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసి వారికి సంబంధించిన ఏటీఎం కార్డులు మరియు ఫోన్పే కూడా ఇతని లింక్ పెంచుకుని ఆ అకౌంట్లలో డబ్బులు ట్రాన్సాక్షన్ జరుగుతూ ఆన్లైన్ రాదే ఎక్సేంజ్ అనే క్రికెట్ బెట్టింగ్ యాప్ ద్వారా ఆ అకౌంట్లో ట్రాన్సాక్షన్ జరుగుతూ చాలామందిని మోసగించినాడని తెలిసింది మనకు వన్ వన్ నైన్ బా ట్వంటీ ట్వంటీ ఫైవ్లో పంజాబ్ పిఎస్ ఫ్యాన్ నెంబర్లో ఈ చంద్రబాబు అనే వ్యక్తి లక్ష్మీనారాయణలో రెండు లక్షల రూపాయల పెట్టుబడి సుమారు మూడు సంవత్సరాల నుంచి ఏమి ఇవ్వకున్నట్లు మరియు అదేవిధంగా లక్ష్మీనాథ్కి సంబంధించిన అకౌంట్ ఇండస్ ఇంకా బ్యాంకులోన తీసుకొని అతనే ఫోన్పే నంబర్ కనెక్షన్ ఇచ్చుకొని సుమారు కోటి రూపాయల వరకు ట్రాన్సాక్షన్ జరిపినాడని క్రికెట్ బెట్టింగ్కి సంబంధించిన లావాదేవీలు జరిపినాడని చెప్పేసి అతన్ని మోసగించడానికి ఫిర్యాదు మేరకు ఇతన్ని చంద్రబాబు అరెస్ట్ చేయడం జరిగింది చంద్రబాబు పైన ఇంతకుముందు రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో పలమేరు పోలీస్ స్టేషన్లో టూ టూ సిక్స్టీ ఫోర్ బార్ ట్వంటీ ట్వంటీ ఫోర్ ప్రైమ్ నెంబర్లో ఇతను ముద్దాయి అది కేసు కూడా ట్రైల్లో ఉంది అదేవిధంగా కేసు నమోదైంది ఇప్పుడు మరో ప్రైమ్ నెంబర్ వన్ వన్ నైన్ వార్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో కూడా ఇతను ముద్దాయి ఇతని ఇందులో ముద్దాయనే రిమాండ్కు పంపడం సార్ చంద్రబాబు అనే వ్యక్తి బెట్టింగ్ ఆడతాడా బెట్టింగ్ ఆడిపిస్తాడా లేదంటే సొంతంగా అతనే బెట్టింగ్ యాప్ క్రియేట్ చేశాడు సార్ ఇతని చంద్రబాబు అనే వ్యక్తి నేర ఉపదల ప్రకారము అతని మొదట క్రికెట్ బెట్టింగ్ ఆడి సుమారు ముప్పై లక్షల రూపాయలు నేను కూడా నష్టపోయినానని ఆ తర్వాత ఆ ఆన్లైన్ క్రికెట్ బెట్టింగ్ సంబంధించిన ఫ్రీ టోల్ నంబర్ ద్వారా సలహాలు తీసుకుని అతనే రాజ ఎక్స్చేంజ్ అనే యాప్ను క్రియేట్ చేసేసి ఆ యాప్ ద్వారా ఆ యాప్ ద్వారా క్రికెట్ బెట్టింగ్ బెట్టింగ్కి రాయల్ రాయల్ఫీల్డ్ చుట్టుపక్కల యువతను మరియు ఇతరులను అట్రాక్ట్ అయితే చేసి అతనే దానికి సంబంధించిన లావాదేవీలు ఐడి క్రియేట్ చేసేసి చాలామందిని మోసగించినాడని చెప్పేసి తెలుసు సార్ డిపార్ట్మెంట్కి చెందిన కానిస్టేబుల్ కూడా ఈ ఘటనలో ఆత్మహత్య ప్రయత్నం చేసి చాలా ఇబ్బందు కొలు తెచ్చుకున్నారనేసి సమాచారం ఉంది సార్ దానిపైన ఎన్ని లక్షల రూపాయలు పోగొట్టుకున్నాడు సార్ కానిస్టేబుల్ రెండు వేల ఇరవై మూడులో గుణ గుణ వెంకటమ్మ అనే వ్యక్తి ఈ విధంగా బెట్టింగ్ ఫిర్యాదు మేరకు రెండు వందల అరవై నాలుగు క్రైమ్ నెంబర్లో ఇతర చంద్రబాబు మీద కేసు నమోదైంది అందులో సుమారుగా నవై లక్షల రూపాయలు పైన చెప్పేసి ఫిర్యాదు అయ్యింది ఆ కేసు నంబర్ సార్ ముఖ్యమైన బాధ్యతలు ఇతక పైన కంప్లైంట్ చేసిందేమో క్లాస్ ఇప్పటివరకైతే బాధ్యతలు ఫిర్యాదు ఇచ్చిన వరకు మనం కేసు నమోదు చేసినాం వాళ్ళను కూడా ఎంత లాస్ అయిందని చెప్పేసి దాని వివరాలన్నీ సేకరిస్తాను ఇంకా వస్తే కూడా వాళ్ళ గురించి ఫిర్యాదులు స్వీకరిస్తాను ఆ బెట్టింగ్స్ ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు ఇండియా పాకిస్తాన్ బెట్టింగ్స్ క్రికెట్ అంటుంది సార్ దీనివల్ల ఏమన్నా కానీ ఎవరు ఇమీడియట్లో మేము అరెస్ట్ చేస్తాము ముఖ్యంగా ఈ క్రికెట్ బెట్టింగ్ అనేది అదొక మాయ దానికి సంబంధించిన ఎవరు యువత కానీ దానికి సంబంధించి క్రికెట్ బెట్టింగ్ అనే మోసానికి ఎవరు బలిక అవుతండి వారి జీవితాలను నాశనం చేసుకోదండి మంచి యువత అనే వారికి చాలా భవిష్యత్తు ఉంది అదేదో ఏదైనా ఉద్యోగం చేసేసి తల్లిదండ్రులకు మరియు సమాజానికి మంచి పేరు తీసుకొచ్చేలా చేయాలి కానీ ఇలాంటి పెట్టిన పాల్గొనకూడదు కానీ చెప్పేసి నేను కోరుచుకున్నాను నారాయణ సార్ నా రాయిపేటలో నేను కేబుల్ పెట్టుకున్నాను కలెక్షన్ కనేసి చంద్రబాబు అనే మొబైల్ షాప్ పెట్టుకుని అక్కడికి పోయినాను సార్ అక్కడ పోతే ఇంటర్నెట్ గురించి మాట్లాడినాడు కలిసి చేద్దాం అనేసి చెప్పినాడు సార్ దానికి పార్ట్నర్షిప్ చేద్దామన్నాడు నేను రెండు లక్షలు పెట్టాను పద్నాలుగు లక్షల రూపాయలు ఎగేసినాడు సార్ ఎగేసి ఇద్దరు కలిసి పెట్టినాము డిష్ది అకౌంట్ సపరేటు నెట్ అకౌంట్ సపరేట్ అని చెప్పేసి అకౌంట్ చేయించుకున్నాడు సార్ నాది నా అకౌంట్ చేపించుకొని మొబైల్ నెంబర్ అర్థం చేయించినాడు నాకేమి తెలియకుండా నాకు ఆ అకౌంట్ ఏ సంబంధమే లేకుండా నాకు తెలియకుండా వాడినాడు దానికి బెట్టింగ్కి వాడేసి దాంట్లో రెండు లక్షల రూపాయలు కోటి రూపాయల దగ్గర ట్రాన్సాక్షన్ చేసినాడు సార్ ఇప్పుడు నాకు అది ఏమీ తెలియదు నాకు దాని గురించి ఏదో న్యాయం చేయాలనేసి వచ్చిన సార్ నేను